హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు బెండకాయ పులుసు 10 నిమిషాలు రుచికరమైన బెండకాయ పులుసును ఎలా తయారు చేసుకోవాలో వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. చూడండి, నేనేం చేశానంటే దీంట్లో మనం తీసుకోవాల్సింది ఏంటంటే తాలింపు గింజలు, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే పచ్చిమిరపకాయలు ఒక 5, ఎందుకంటే పచ్చిమిరపకాయలే ఎక్కువగా ఉండాలన్నమాట దీనికి. అలాగే ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు 2 తీసుకొని ఇలా సన్నగా తరిగి తాలింపులో వేసి చూడండి ఎగుతున్నాయి అనమాట. ఇలా సగం వేగిని దరిదాపుగా ఏగినాయి అనమాట. ఏగిన వాటిల్లో మనం ఏం చేయాలంటే సన్నగా ఇదిగోండి ఈ సైజులో తరిగి పెట్టుకోవాలి. బెండకాయ ముక్కలు సన్నగా తరగకూడదు, కొంచెం చూడండి ఈ సైజులో తరిగితే చాలా బాగుంటుంది అనమాట బెండకాయ అనేది. ఇదిగోండి ఇలా తరగాలి, తరిగి పొడుగ్గా తరుక్కుంటే బాగుంటుంది. ఇలా ఏం చేయాలంటే వీటిని మనం వేయాలన్నమాట. మొత్తం ముక్కలు కూడా మనం వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలుపుకోవాలి. మొత్తం ముక్కలు కూడా ఏం చేయాలంటే ఇలా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి, ఎందుకు ఉల్లిపాయలు ఎక్కువ వేయాలంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. కూర కూడా గుత్తగా ఉంటుంది. కొంచెం వేసుకుంటే చాలు, అన్నం అంతా కలిసిద్ది అనమాట. ఇలా మనం వేసుకోవాలి. తర్వాత మనం దీంట్లో ఏం చేయాలంటే ఈ బెండకాయ ముక్కలు ఇలా ఏగుతూ ఉంటాయి. దీంట్లో తగినంత పసుపు వేసుకోవాలి. తగినంత చూడండి, తగినంత పసుపు వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఉప్పు కూడా వేస్తున్నా. కల్లు ఉప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది. కల్లు ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోబాకండి. ఉప్పు ఎక్కువ వేసుకుంటే తినలేము. అలాగే తగినంత కారం వేసుకోవాలన్నమాట, టేస్ట్కు తగ్గ కారం. ఎందుకంటే మనం దీంట్లో చింతపండు పులుసు పోస్తాం కాబట్టి కొంచెం కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉన్నప్పటికీ కారం కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ సాంబార్ కారం వేస్తున్నాను. పచ్చి కారం ఉంటే పచ్చి కారం కూడా, ప్లెయిన్ కారం కూడా మనం వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మొత్తం ఏం చేయాలంటే ఎలా కలయబెట్టాలి. అలా కలయబెడితే అది ఏమవుతుంది, మొత్తం దగ్గరికి వచ్చేసి ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఇందులో లేత బెండకాయలతో పెట్టుకోవచ్చు, ముద్ర బెండకాయలతో కూడా పులుసు పెట్టుకోవచ్చు అండి. అలాగే బెండకాయని చట్నీ కూడా చేసుకోవచ్చు, బజ్జీ కూడా చేసుకోవచ్చు, బెండకాయ బజ్జీ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం వీడియోలో నేను ఎలా చేసుకోవాలో చూపిస్తా. చూడండి, ఇలాగా ఇది ఉడుకుతూ ఉందన్నమాట, దగ్గరకు వచ్చేస్తుంది చూడండి. ఇలా కొద్దిసేపు మనం దీన్ని ఏం చేయాలి, మూత పెట్టాలి. మూత పెట్టడం వల్ల ఏమైందంటే ఇది దగ్గరకు వచ్చిద్ది అనమాట. ఇలా కొద్దిసేపు 2 నిమిషాలు మూత పెట్టాలి. మూత పెడితే ఆవిరికి ఏమైందంటే అది ఉడుకుతూ ఉంటుంది.
చూడండి ఉడుకుతూ ఉందన్నమాట. కలబెట్టుకోవాలి, ఎందుకంటే అడుగు మాడిద్ది అనమాట. అడుగు అంటకుండా మనం ఏం చేయాలి, మళ్ళీ కలయి పెట్టుకోవాలి ఇట్లా. ఎందుకంటే కల్లుప్పు కదా వేసింది, కరగాలన్నమాట దీంట్లో బాగా. చూడండి కూర కూడా గుత్తగా ఉల్లిపాయ ముక్కలు బెండకాయ ముక్కలు ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు, టేస్ట్ చాలా బాగుంటుంది. అస్సలు వదిలిపెట్టరు అనమాట ఒకసారి చేసుకుంటే. ఇలా మనం ఉడుకుతూ ఉంది కదా, 5 నిమిషాలు ఇలా ఉంచుకొని ఈలోపు మనం ఏం చేయాలంటే దీంట్లో మనం కొద్దిగా చింతపండుని తీసుకోవాలి. టేస్ట్కి తగ్గంత చింతపండు తీసుకోవాలి. చింతపండు తీసుకొని ముందుగానే ముక్కలు కోయక ముందే చింతపండుని మనం ఏం చేయాలి, నానబెట్టుకోవాలి. 4 రెమ్మలు తీసుకోవాలి చింతపండుని. నానబెట్టుకున్న తర్వాత చూడండి, నేను దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసాను. దీంట్లో కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం మెంతిపిండి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి మెంతిపిండి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. నా దగ్గర లేవని నేను వేయట్లేదు. చూడండి, ఈ చింతపండు 4 రెమ్మలు నానబెట్టుకున్న తర్వాత పులుసు కూడా నేనేం చేశానంటే ఇదిగోండి రెడీ చేసి పెట్టుకున్న ఈ ప్లేట్లోనే, మళ్ళీ ఇంకా వేరే గిన్నె ఎందుకులే అని చెప్పి దీంట్లోనే పెట్టుకున్నా. ఇలా పులుసును మనం రెడీ చేసుకొని పెట్టుకుంటే ఇది మగ్గిందనమాట. చూడండి ఉడికిపోయింది కూడా కూర. ఉడికిపోయిన తర్వాత చూడండి అడుగంటుతుంది కూడా. ఇది అడుగంటకుండా మనం ఏం చేయాలంటే ఇలా మగ్గింది కదా, మగ్గిన తర్వాత వెంటనే పులుసు పోయకూడదండి, కొద్దిసేపు మగ్గాలన్నమాట. ఒక 5 నిమిషాలు తక్కువ మంటలో పెట్టండి. తక్కువ మంటలో పెట్టుకొని దీన్ని చేసుకోవాలి మనం. ఇప్పుడు మగ్గింది కదా, మగ్గిన దాంట్లో నేనేం చేస్తున్నాను చూడండి, చింతపండు పులుసు అనేది పోస్తున్నాను. చింతపండు పులుసు అనేది పోస్తున్నాను. ఈ చింతపండు పులుసు అనేది మనం కొద్దిగా ఎక్కువగా నీళ్ళు పోయాలి. పులుసుతో పాటు కొంచెం వాటర్ కూడా మనం యాడ్ చేయాలి. కొద్దిగా కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే ఏమైందంటే ఈ కూర అనేది ఉడుకుతూ ఉన్నప్పుడు ఎందుకంటే మనం కొద్దిగా మంట పెంచుకోవాలి, మరి తొందరగా అవ్వాలి కాబట్టి. నీళ్ళు పోసిన తర్వాత దీన్ని మనం చూడండి పులుసు పులుసుగా ఉందన్నమాట. కొద్దిగా వాటర్ కలపడం వల్ల ఏమైంది, కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. అయితే ఇది కొద్దిగా మంట పెట్టినప్పుడు 10 నిమిషాలు కరెక్ట్గా ఉడికి కూర్చుంటుంది అనమాట. చాలా బాగుంటుంది పులుసు. ఈ పులుసును మనం కొద్దిగా దగ్గరికి వచ్చిన దాకా చూస్తున్నాం చూడండి. ఇవి మా చెట్టు కాయలేనండి. 10 నిమిషాలు మూత పెడుతున్నాను. ఇవి మా చెట్టు కాయలేనండి.
మీకు చూపించాను కదా. ఇదిగోండి కొద్దిగా చింతపండు కూడా ఎక్కువ అవసరం లేదు. అంటే బెండకాయలు ఉండదాన్ని బట్టి, ఇంట్లో మనుషులు ఉండదాన్ని బట్టి మనం చింతపండుని నానబెట్టుకోవాలి. మేము ఇద్దరమే కాబట్టి మాకు తగ్గన్ని బెండకాయలు తీసుకున్నాం, మాకు తగ్గంత చింతపండు తీసుకున్నాం. మీకు ఎక్కువ మంది ఉంటే ఎక్కువ కొద్దిగా ఎక్కువ తీసుకోండి. సుమారుగా ఇంత ఇంత తీసుకోండి, సుమారుగా ఇంత తీసుకోండి. ఇంత తీసుకుంటే బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఎక్కువగా ఉల్లిపాయలు వేయండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. అబ్బా టేస్ట్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మనం 10 నిమిషాలేనమాట, పెద్దగా టైం కూడా ఏం అవసరం లేదు. సింపుల్గా నోరూరించే బెండకాయ పులుసుని మనం తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి పులుసు చూడండి ఎలా వచ్చేసిందో, మరుగుతూ ఉందనమాట. అంటే ముక్కలు ఉడుకుతున్నాయి అనమాట. ఎట్లా మనం చూడండి టేస్ట్గా ఉందనమాట. కలర్ కూడా ఎంత బాగుందో చూడండి కర్రీ. 10 నిమిషాలు ఇలా పెట్టుకొని మనం ఏం చేయాలి, ఉడుకుతూ ఉన్నప్పుడు 10 నిమిషాలు ఇలా ఉంచుకోవాలి. అలాగే చూడండి మనం బెండకాయలు కూడా ముదురు బెండకాయలు అయినా పర్వాలేదు, బాగా ముదిరి కాదు. మనం కోసేటప్పుడు కర్ర కర్ర సౌండ్ వచ్చిద్ది, అలాంటి బెండకాయలు వద్దండి. అలాంటి బెండకాయలు వండుకుంటే అది ఏమైందంటే ఉడికిన తర్వాత ముక్కలు మొత్తం ఇచ్చుకొని పోతాయి, ఇది విడిలిపోతాయి. విడిలిపోయి పుల్లలు పుల్లలుగా మనకి తినేటప్పుడు తగిలి గొంతుకు కూడా అడ్డం పట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే కొద్దిగా మీడియంగా ముదిరిని, కొంచెం ముదిరిని పెట్టుకుంటే పులుసు చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి పులుసు ఎలా మరుగుతుందో, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది అసలు. చూస్తే చేస్తే తింటే అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ సింపుల్గా అయిపోద్ది అనమాట పని తేలిగ్గా. చూడండి దగ్గరకు వచ్చేస్తుంది, పులుసు కూడా మరుగుతుంది, చాలా బాగుంటుందండి. పని కూడా త్వరగా అయిపోయింది. దీంట్లో ఏం అవసరం లేదండి, బెండకాయ త్వరగా ఉడికిపోయిద్ది అనమాట. మనం ఇలా పులుసు అవి పోసేసి కొంచెం మంట దగ్గరలో పెట్టి మనం ఇంక ఇంట్లో ఏదైనా పని కూడా చేసుకోవచ్చు అనమాట. టైం కూడా మనకి వేస్ట్ కాదు. మెల్లిగా అదే తక్కువ మంటలో పెట్టి ఉడకబెడతా ఉంటే అదే ఉడికి చక్కగా దగ్గరకు వచ్చేసి గ్రేవీగా ఈ పులుసును అన్నంలో వేసుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుందంటే అన్నం కూడా చాలా కలిసి వచ్చింది, చాలా తినాలనిపించింది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అంటే అసలు సింపుల్ అనమాట, కర్రీ కూడా చేయటం చాలా సింపుల్. చూడండి ఎలా మరుగుతుందో పులుసు దగ్గరికి వచ్చేసింది ఆటోమేటిక్గా. చూడండి మెత్తపడిపోయిన ముక్కలు కూడా. ఎలా మనం బెండకాయ పులుసుని తయారు చేసుకోవచ్చు 10 నిమిషాల్లో. ఇది మరీ ఇంత లూజ్ లూజ్గా అయినా వేసుకోవచ్చు. నేను ఇంకొంచెం సేపు ఉడికిద్దాం అనుకుంటున్నాను, ఆల్రెడీ ఉడికిపోయింది ముక్క కూడా. ఇంకొద్దిసేపు దీంట్లో మనం మెంతిపిండి, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర అవి లేవు, అందుకే నేను వేయట్లేదు.
తర్వాత దీంట్లో అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. మా హస్బెండ్ ఇష్టపడరు, అందుకని నేను వేయను. ఈ మసాలాలు ఇవన్నీ కూడా మేము తక్కువ అనమాట వాడమన్నమాట. ఇలా న్యాచురల్గానే వండుకొని తింటాం. ఉప్పు కారాలు కూడా తక్కువే వాడతాము. చూడండి, అయిపోయింది కూడా, కూర కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా మీరు. ఈ విధంగా మీరు బెండకాయ పులుసుని సింపుల్గా తయారు చేసుకోండి, చాలా బాగుంటుందండి. దీంట్లో మనం చెప్పాను కదా, బెండకాయలను బట్టి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ ఉండాలి, పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ ఉండాలి. ఇలా మనం ఈ కూరని రెడీ చేసుకోవచ్చు.